క్షేత్రస్థాయిలో పనిచేయని NSP అధికారులపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సూర్యాపేట జిల్లా కోదాడలో నీటిపారుదల, రోడ్డు భవనాల అధికారుల పనితీరుపై మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇరిగేషన్ పనుల్లో అలసత్వం ప్రదర్శించిన అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. లిఫ్టును గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేస్తే కనీసం చుట్టుపక్కలకు వెళ్లకపోవడం ఏంటని హుజూర్నగర్ డీఈని ప్రశ్నించారు. వెంటనే డీఈని సస్పెండ్ చేయాలని కలెక్టర్ నందలాల్కు సమావేశంలోనే ఆదేశాలిచ్చారు. ఆగస్టు ముప్పై వరకు అన్ని లిఫ్ట్ పనులు తొంభై శాతం పూర్తి కావాలని అధికారులను కోరారు. రైతులకు లిఫ్ట్ను అందించలేని పక్షంలో తీవ్రమైన చర్యలుంటాయని మంత్రి స్పష్టం చేశారు.
ఇరిగేషన్ శాఖ పనితీరు విషయంలో కొంతమంది మంచిగా పనిచేస్తున్నారు, కొంతమంది మంచిగా పనిచేస్తలేరు, కొంతమంది అసలు పనిచేస్తలేరు. ఇట్లా కుదరదు అని చెప్పి కూడా నేను వార్నింగ్ ఇస్తున్నాను. రెండో విషయం, ఇప్పుడు నాగార్జున సాగర్ నుంచి నీళ్లు వదిలిపెట్టాము. కాలువలో ఎంత పడితే అంత నీళ్లు వదిలిపెట్టదలుచుకున్నాం. అయితే కొంత టైం నుంచి కాలువలో నీళ్లు వదిలిపెట్టలేదు కాబట్టి క్రమక్రమంగా నీళ్లు పెంచడం జరుగుతుంది. కాలువకి సంబంధించిన అన్ని చెరువులు నింపుకోండి. ఈ లిఫ్ట్ పూర్తి స్థాయిలో పనిచేయాలి. మీకు ఏం తెలవకుండానో ఏదో గాలికి చేతులు ఊపుకుంటూ వస్తే మాత్రం మంచి కాదు. ఈ రోజు జరిగిన దాని మీద కూడా కొంతమంది మీద చర్యలు ఉంటాయి.